Hi friends, welcome back to Pranathi YouTube vlogs. ఈరోజు వచ్చేసి గురువారం కదండి, అందుకని చెప్పేసి పూజ చేస్తున్నాను సాయిబాబాకి. పూజలోకి నైవేద్యం కోసం అయితే పరమాన్నం చేస్తున్నానండి. ఇందులోనే ఆల్రెడీ పప్పు వేశాను, పెసరపప్పు వేశాను. పెసరపప్పు వేసాం కాబట్టి మనం పప్పు ఏం చేయాల్సిన అవసరం లేదు దేవుడికి, అయినా కానీ పప్పు కూడా చేశాను. చూడండి, పొంగల్ అయితే రెడీ అయిందండి. ఇంకా నేనేం చేశానో చూపిస్తాను చూడండి. వైట్ రైస్ అయితే చేశాను, అలానే సాంబార్, చప్పడిపప్పు అయితే చేశానండి. చప్పడిపప్పునే సగం పప్పు సాంబార్ లాగా చేశాను. అలానే గోంగూర పచ్చడి, పెరుగు, అంతేనండి. ఇప్పుడు నేను చేసినవి ఇవన్నీ దేవుడికి అయితే నైవేద్యం అయితే పెట్టానండి. ఇదేంటి చేసినవన్నీ పెడతారా అని మీరు అని మాత్రం అనుకోవద్దు. మనం స్నానం చేసి ఎంగిలి చేయకుండా వండినవి ఏవైనా సరే దేవుడికి అయితే నైవేద్యంగా పెట్టొచ్చండి. అవునా కాదా మీరైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీలో ఎంతమంది నాలా చేస్తారో కామెంట్ చేయండి. Please like my videos. Thanks for watching.